ఆ దారి గుండా వెళ్లాలంటే సాహసం చేయాల్సిందేనా? అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వాలు పనిచేస్తుంటే సామర్లకోట మున్సిపాలిటీ మాత్రం ప్రజా సమస్యలను గాలికొదిలేసి కాలయాపన చేస్తున్నారంటున్న ప్రజా అభిప్రాయ సేకరణతో వైఎన్సీ స్పెషల్ స్టోరీ. కాకినాడ జిల్లా సామర్లకోట ఆధ్యాత్మిక కేంద్రంగా సుప్రసిద్ధి. రైల్వే స్టేషన్ జంక్షన్ కావడంతో స్టేషన్ నుంచి ఇతర గ్రామాలకు వెళ్లేందుకు రోజు వేల సంఖ్యలో ప్రయాణికులు, వాహనదారులు ప్రయాణాలు చేస్తుంటారు. కాకినాడ నుంచి సామర్లకోట రైల్వే బ్రిడ్జి మీదుగా రాజమండ్రి, పెద్దాపురం, ఏలేశ్వరం ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లాలన్నా రోజు రోజుకు గుంతలతో నానా ఇబ్బందులు పడుతూనే ఈ రోడ్లో ప్రయాణించడం తప్పడం లేదని, కనీసం రోడ్లు బాగు చేస్తామనే భరోసా ఇచ్చే నాయకుడే కరువయ్యాడని వాపోతున్నారు. జిల్లాలోనే ప్రయాణికులతో రద్దీగా ఉండే ప్రాంతంగా సామర్లకోట ఉంటుందని చెప్పవచ్చు. రైల్వే స్టేషన్, ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి వచ్చే ప్రయాణికులు బస్టాండ్ పక్క వీధి నుంచి సత్యనారాయణపురం వెళ్లాలన్నా వైన్ షాపుల వద్ద మందుబాబులతో రద్దీగా ఉండడంతో పాటు తమ ఇళ్లకు చేరాలంటే ఎద్దులు, పందుల బెడద ఎక్కువవడంతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉందని, గతంలో చూస్తే బస్టాండ్ ప్రధాన సెంటర్లో ఎద్దులు పొడుచుకునే క్రమంలో చాలా మందికి గాయాలైన సంఘటనలు స్థానిక ప్రజలు గుర్తు చేస్తున్నారు. మున్సిపాలిటీ యంత్రాంగం పర్యవేక్షణ లోపించడంతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదని, తరచూ దుర్వాసన, దోమలతో నానా అవస్థలు పడుతున్నారు. దీంతో కొందరు రోగాల బారిన పడి మంచం పడుతున్నారు. మున్సిపాలిటీ పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా కమిషనర్ స్పందించకపోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి చర్యలు తీసుకోవాలని సామర్లకోట ప్రజలు కోరుతున్నారు.